అమ్మాయి లక్ష్మీదేవిలాగా లక్షణంగా ఉందండి. మన కన్నయ్యకి కరెక్ట్ గా సరిపోతుంది.
సంతోషం. అలాగే అబ్బాయి కూడా ఒకసారి చూసి ఓకే అంటే ముహూర్తం కాస్త పెట్టేయొచ్చు.
అబ్బా పంతులు, మేనేజ్మెంట్ కోటాలో కూడా ఈ మార్కులు కోవాలంటయ్యా ఎవరు చూసుడు గీసుడు లేదు, ముహూర్తాలు పెట్టండి.
ఆగండి, పెళ్లి చేసుకోబోయామని నన్ను ఒక్క మాట కూడా అడగరా?
నిన్నడగడం అంటే పెళ్ళే వరకు నోరు మూసుకుని ఉండమన్నానా? నోరు మూసుకో.
అబ్బా బావగారు, ఈ కాలం పిల్లలు వాళ్ళ డౌట్లు వాళ్ళకుంటాయి, అడగనివ్వండి.
అది కాదు బావగారు, దాని గురించి మీకు తెలీదు. అది మాట్లాడడం మొదలెడితే చెవి రంధ్రాలు చిట్లిపోతాయి.
ఏం పర్వాలేదు, ఇప్పుడే హ్యాండిల్ చేయలేకపోతే రేపు మా ఇంటికి వచ్చాక ఎలా హ్యాండిల్ చేస్తాం చెప్పండి. నువ్వు అడుగమ్మా.
అడుగమ్మా.
మీ అబ్బాయి చదువు ఉద్యోగం ఏంటో తెలుసుకోవచ్చా?
ఏదో చదివి ఎవడికిందో పని చేయవలసిన కర్మ వాడికేంటమ్మా, బోలెడంత ఆస్తి మా తదనంతరం అంతా వాడికే కదా.
తదనంతరమా? అంటే?
అంటే మేం పోయిన తర్వాత అని.
మీరెప్పుడు పోతారు?
అదేంటమ్మా అలా అడిగావు? ఏంటి బావగారు ఇది?
అలా షాక్ అవుతారేంటి అంకుల్? కొడుకు పెళ్లి కోసం ఆ మాత్రం చేయలేరా?
అబ్బా నాన్న, అదేదో చేసేయచ్చు కదా.
అది కాదమ్మా, ఒక్కగానొక్క కొడుకు ఎవరాస్తి అయితే ఏమిటి, వాడు వేరు నేను వేరు కాదు కదా.
అయితే మిమ్మల్ని చేసుకోమంటారా పెళ్లి?
ఏంటండి అమ్మాయి ఎప్పుడు ఇంతేనా?
ఇక ముందు కూడా అంతే. అందుకే ఆయన ఆల్రెడీ చెప్పింది చెవి రంధ్రాలు చిట్లిపోతాయని.
ఇది చెవిరంధ్రాలు చిట్లిపోవడం కాదు, నవరంధ్రాలు నాశనం అయిపోవడం. లేకండి, చూస్తారేంటి? బతికుంటే ఏ బర్రెతోనో జరిపించొచ్చు వీడి పెళ్లి. పదరా కన్నా, పదండి.
బావగారు, బావగారు, అదేంటి బావగారు, ఏదో చిన్న పిల్ల తెలియక మాట్లాడింది, ఆ మాత్రం దానికి పెళ్లి ఆపేస్తారా? అయినా ఇది కొన్ని రోజులే కదా.
ఆ తర్వాత
ఏ తల మాత్రం వాడికి పెళ్లి చేస్తానయ్యా, నీకెందుకు? బావగారు, ఇది నా ఊత పదం.
ఊత పదం కాదు, వదిలించుకునే పదం. రావే పోదాం.
ఛే!
నువ్వు కానీరా, కానీ నేను తర్వాత వస్తలే.
అయ్యో పర్లేదు నాన్న, రండి రండి.
ఇలా సొగంలో ఆపేసే పనులు మొదలెడ్డం దేనికిరా?
అంటే కొన్ని కొన్ని స్టార్ట్ అయ్యేదే సగం నుంచి కదా నాన్న.
నేనంటున్నది సిగరెట్ గురించి కాదురా, లైఫ్ గురించి.
నేను చెప్పేది కూడా లైఫ్ గురించే నాన్న. అమ్మాయిలు వచ్చేది సగంలోనే కదా,
అసలు ఏంట్రా ఇదంతా?
ఏం లేదులే నాన్న, చిన్న ప్రాబ్లం, లీవ్ it.
నాకంతా తెలుసురా, నే విన్నాను.
తెలుసు నాన్న, రాత్రి పక్కింట్లో పవరుండి మన ఇంట్లో పోయినప్పుడే అర్థమైంది.
ఇంత తెలివైన వాడివి ఓ అమ్మాయి చేతిలో ఎలా మోసపోయావురా?
తెలివి మైండ్కి సంబంధించింది నాన్న. పైగా ఈ రోజులో లవ్ అనేది ఒక గేమ్. ఆ అమ్మాయి మైండ్తో ఆడింది, నేను మనసుతో ఆడాను. నేను కూడా మైండ్తోనే ఆడుంటే బాగుండేది. అప్పుడు జస్ట్ ఓడిపోయేవాడిని, ఇలా మోసపోయేవాడిని కాదు.
చూడురా సదన్, లైఫ్లో కొన్ని వాటంతటవే దొరుకుతాయి, కొన్ని చేస్తేనే జరుగుతాయి. పుట్టడం, చావడం, ప్రేమలో పడ్డం ఇవన్నీ వాటంతటవే జరుగుతాయి. కానీ చదువు, ఆరోగ్యం, కెరీర్ ఇలాంటివి చేస్తేనే జరుగుతాయి. అట్లీస్ట్ ఈ మూడ్లోంచి బయటికి రావడానికైనా ప్రయత్నించు. ఇలా చూడలేక వస్తున్నావు. బయటికెళ్ళి మీ ఫ్రెండ్స్నే నా కలు. ఇలాంటి సమయంలో ఫ్రెండ్స్ పక్కనుంటే ధైర్యంగా ఉంటుంది. సాధారణంగా పేరెంట్స్ తమ పిల్లలు ఫ్రెండ్స్తో తిరుగుతుంటే భయపడతారా, ఎక్కడ చెడిపోతారో అని. ఇప్పుడు తిరక్కపోతే భయపడాల్సి వస్తుంది. చూడు సదన్, ఈ విషయం నాకు తెలుసునని మీ అమ్మకు తెలియనీకు బాధపడుతుంది.
ఈ టైంలో ఫ్రెండ్ పక్కన ఉంటే ఎలా ఉంటుందో తెలియదు కానీ నిన్ను అమ్మని చూస్తుంటే వెంటనే పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది నాన్న.
<laughs> మీ జనరేషన్కి అంత లక్కలేదురా. ఏంట్రా రఘు, ఇంత సడన్గా కలవాలన్నావు, ఏమైంది? ఒంట్లో బాగుండలేదా?
ఒంట్లో బానే ఉందిరా, ఇంట్లోనే బాలేదు.
<laughs> ఏమైందిరా? ధనలక్ష్మి గురించేనా?
అదే.
చిన్నపిల్లరా, ఎదిగే కొద్దీ తెలుసుకుంటుందిలే, బాధపడతావే.
లేదురా, రోజు రోజుకి అల్లరి మితిమీరిపోతుంది. పోనీ పెళ్లి చేస్తేనా మారుతుందనుకుంటే ఏ సంబంధాన్ని కుదరనివ్వడం లేదు. నాకేం చెయ్యాలో దిక్కుతోచడం లేదురా విశ్వ, నాకు వేరే దారి లేదురా, నువ్వు తప్ప. ఒరే ఒరే విశ్వ, నువ్వు కాదంటే నువ్వు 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 కాదంటే నాకు మరణం తప్ప వేరే మార్గం లేదురా.
ఏ పిచ్చోడా, ఏం మాటలు రావి? మరోలా అనుకోకు బావా, నాకు నీ మీద కానీ ధనలక్ష్మి మీద కానీ ఎటువంటి చెడు అభిప్రాయం లేదు. కాకపోతే నా ఆలోచనంతా మా అబ్బాయి సదన్ గురించే. చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారన్న మాటే గాని ఇద్దరికీ ఇప్పటికీ పడదు. పైగా సిటీలో ఇప్పుడు ఎవరో అమ్మాయి మోసం చేసిందని పిచ్చోడై ఉన్నాడు. ఈ సమయంలో ఎలా చెప్పాలా అని.
అది నిజమే, కానీ చివరిగా ఒక్కసారి అడిగి చూడరా సదాని. ఇద్దరూ కలిసి కూడా చాలా కాలమైంది కదరా, ఒక్కసారి కలిసి మాట్లాడుకున్నారంటే ఏమైనా మార్పు వస్తుందేమో, ఏమంటావు? కాదనుకురా, నా కోసం రా,
సరే.
ఓహో, సిటీలో ఎవరితో హ్యాండ్ ఇస్తే ఇప్పుడు గుర్తొచ్చిన వాడికి?
వాడికేం గుర్తురాలా, మీ నాన్నే చెప్పాడు నీకు చెప్పమని.
ఏంటి మా బాబు చెప్పాడా? అమ్మ నా బాబా, ఫ్రెండ్ పక్కనుండాలి పక్కనుండాలి అన్నది ఎందుకా?
మీ బాబే కాదురా, ఊరంతా కూడా అనుకుంటున్నారు నీకు ధనలక్ష్మికి జోడీ బాగుంటుందని.
అనుష్క ప్రభాస్ జోడి కూడా బాగుంటుందని దేశమంతా అనుకుంటుంది, అది వాళ్ళకు ఉండాలి కదా.
చిన్నప్పుడు పెళ్ళంటూ చేసుకుంటే భావనే చేసుకుంటా అనేదానివి ఇప్పుడేమైందే?
చిన్నప్పుడు బస్ కండక్టర్ దగ్గర చాలా డబ్బులున్నాయని పెద్ద కండక్టరే అవుదాం అనుకున్నాం, కానీ ఇప్పుడేం అర్థమైంది, అదంతా చిల్లరని, అది కూడా మంది కాదని.
పోనీ మీ బాబు కోసమైనా ఒకసారి కలవచ్చు కదరా ధనలక్ష్మిని.
చెప్పు చిక్కొడతా ఇంకోసారి దాని పేరెత్తితే. ఏం ఫ్రెండ్ ఎవరా నువ్వు, చిన్నప్పటి నుంచి లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ అని విషయం తీరా నా దగ్గరికి వచ్చేసరికి ఇలా అంటున్నావు. రాను రాను రాజుగారి గుర్రం రాబందైనట్టు.
అరే మామ, అది రాబందు కాదురా, గాడిద.
అయితే నువ్వు గాడిదా?
వద్దులే, రాబందే బెటర్.
అయినా ఒక ఆడపిల్ల మనసు అర్థం చేసుకున్న వాళ్ళు వీళ్ళ పేరెంట్స్ ఏంటే?
ఏంటి ఆడపిల్లలమా మనమా? మనిద్దరమే మాట్లాడుకోవాలి దాని గురించి. ఊళ్ళో ఎవరికలా మనం కనబడ్డం లేదు తెలుసా?
ఇదంతా కాదురా, ఇప్పుడు మీ బాబుకేం చెప్పమంటావు?
నువ్వేం చెప్పకు, నేను చూసుకుంటా.
నువ్వేం చెప్పొద్దు, నేను చూసుకుంటా.
నాన్న, నాన్న,
చెప్పు.
నాకు బావని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు నాన్న.
తెలుసు, మీ ఫ్రెండ్ చెప్పింది. సరే అలాగే కానీ నీ ఇష్టం. ఇదే కాదమ్మా, ఇకపై అన్నీ నీ ఇష్ట ప్రకారమే జరుగుతాయి.
నాన్న ఏం చేస్తున్నారు నాన్న?
వ్యవసాయం అమ్మా, కడుపులో బాధ ఎక్కువైందని తెలిసి పురుగులు ఉంటాయేమో అని అనుమానం వచ్చి పురుగుల మందు కలిపి తింటున్నా.
ఇలాంటి విషయంలో జోక్ చేస్తారే నాన్న?
పదెకరాల రైతునమ్మా నేను. ఇట్లాంటి బాటిల్స్ నాకు వందైనా ఇస్తారు. దానిలో ఒక్కటి నెట్టేసి నువ్వు గెలిచారనుకోమాక, వందలో ఒక్కసారి గెలిచినా నేను గెలిచినట్టే. అయినా నా పిచ్చి గాని నేను ఇప్పుడు కొత్తగా సావడం ఏంటి, దాన్ని నువ్వు ఆపడం ఏంటి? నా అమ్మ జీవితం.
ఆహా, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలరా. పిన్ని చేతిలో పకోడీ, అబాబాబా అబా, అమృతం అంతే.